వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా అన్ని మండపాలకు కూడా ఉచిత కరెంట్ అని మేము కూడా ఈరోజు పేపర్లో చూస్తున్నాం. మా డిపార్ట్మెంట్ కూడా గైడ్లైన్స్ రావాల్సి ఉంది. సాయంత్రం లోపల ఆ గైడ్లైన్స్ కూడా వస్తాయి. సో ఆ గైడ్లైన్స్ రాగానే మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా వినాయక చవితి పండగ సందర్భంగా చాలామంది కూడా భక్తితో మండపాలు తయారు చేసుకుని మనం వినాయకుడిని పూజించుకుంటాము. ఈ సందర్భంలో ఏ భక్తుడు కూడా కరెంటు పరంగా ఇబ్బంది పడకుండా ఉండాలని గవర్నమెంట్ యొక్క ఉద్దేశము, ఆదేశాలు కూడా జారీ చేసింది. ఎవరైతే కమిటీ ఉంటుందో ఆ కమిటీ వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించాలి. అక్కడేసే టెంపరీ లైటింగ్కి ఇన్సులేషన్ బాగా వేసి వర్షం వచ్చినా సరే ఏ భక్తుడు కూడా ఎలక్ట్రిసిటీ పరంగా కానీ ఏ పరంగా కానీ ఇబ్బంది పడకుండా చూసుకోవాలన్న బాధ్యత ఆ కమిటీ మీద ఆధారపడుతుంది. దానికి మా సంస్థ కూడా సహకరిస్తుంది. కాబట్టి వినాయకుడిని పెట్టడమే మన ముఖ్య ఉద్దేశం కాదు. వినాయకుడిని పెట్టిన తర్వాత వచ్చే భక్తుల్ని భక్తి శ్రద్ధలతో వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళేంతవరకు సేఫ్గా చూసుకోవాలన్న బాధ్యత ఆ కమిటీదే ఉంటుంది. కాబట్టి ఇది వర్షాకాలము, వర్షాలు వచ్చే సీజన్ కాబట్టి కమిటీ వాళ్ళు చాలా జాగ్రత్తలు వహించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దీనికి ఏం కావాలన్నా మా సంస్థ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫున మీకు సపోర్ట్ చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాము. ఇంకోటి పిఎం సూర్యఘర్. పిఎం సూర్యఘర్ కింద సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డెబ్బై ఎనిమిది వేలు రాయితీ ఇస్తున్నారు. ఈ పిఎం సూర్యఘర్ కింద పెట్టే ప్లేట్లు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు మనకు పనికొస్తాయి. ఇరవై ఐదు సంవత్సరాలు కరెంటు ఉత్పత్తి చేసి మనకి సప్లై చేస్తుంది. మనకి దీని మీద పెట్టుబడిన పెట్టుబడి ఐదేళ్లలో మనకి రిటర్న్ వస్తుంది. కాబట్టి ప్రతి విద్యుత్ వినియోగదారుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇచ్చే ఈ స్కీమ్ను ఉపయోగించుకొని పిఎం సూర్యఘర్ కింద సోలార్ ప్లేట్లు పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. బ్యాంకులు కూడా వీటికి సిక్స్ పర్సెంట్ లోను వస్తుంది. సుమారుగా ఒక మూడు కిలోవాట్లు పెట్టుకోవాలి అంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయలని సెంట్రల్ గవర్నమెంట్ మనకి సబ్సిడీ ఇస్తుంది. ఎనభై వేలు టోటల్గా రెండు లక్షల పదివేలు, రెండు లక్షల ఇరవై వేలు అవుతుంది. రెండు లక్షల ఇరవై వేలు ఎనభై వేలు పోతే మిగతా అమౌంట్ ఏ బ్యాంకింగ్ కూడా అన్ని బ్యాంకులు కూడా లోనింగ్ ఫెసిలిటీ ఉంది. కాబట్టి వినియోగదారులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేయాల్సిందిగా కోరుతున్నాము. దీనివలన మీకు నెల నెల కట్టే కరెంటు బిల్లు కూడా మీకు తగ్గుతుంది. కాబట్టి దీన్ని గమనించండి. ఈ అవకాశం సద్వినియోగం చేయాల్సిందిగా కోరుతున్నాను. అట్నే ఇప్పుడు బకాయిలు మేమేం చేయాలన్నా విద్యుత్ బకాయిలు మాకు మేము మా నిరంతర ప్రక్రియ ఏంటంటే కరెంటు మేము కొంటాము, కరెంటు మేము అమ్ముతాము. మేము కొన్న కాడ ఇమీడియట్గా మేము డబ్బులు చెల్లించాలి. మా అమ్మిన దగ్గర నుంచి మాకు డబ్బులు వస్తేనే మేము చెల్లించగలుగుతాము. కాబట్టి విద్యుత్ వినియోగదారులందరూ మీరు ప్రతి నెల వాడుకున్న బిల్లుని మీకు ఇచ్చిన పదిహేను రోజుల లోపల కడితే పెనాల్టీ ఉండదు, ముప్పై రోజుల లోపల పెనాల్టీ ఉంది. కాబట్టి ప్రతి విద్యుత్ వినియోగదారుడు ముప్పై రోజుల లోపల మా కరెంటు బిల్లు కట్టి మాకు సహకరించిన యెడల మేము మీకు ఏదైనా సరే ట్రాన్స్ఫారాలు కానీ లైన్లు మరమ్మతులు కానీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీనిలో భాగంగానే మన చిలకలూరిపేట నియోజకవర్గంలో సొలసలో ఒక కొత్త సబ్స్టేషన్ని గవర్నర్ మన ఎమ్మెల్యే గారు పుల్లారావు గారు శాంక్షన్ చేసి ఉన్నారు. ఇది తొందరగా ఎస్టిమేట్ వేసి మొదలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. అట్నే సిరిపురంలో మన డోకి మేడికొండూరు మండలంలో సిరిపురంలో కూడా శాంక్షన్ అయింది. అది కూడా త్వరలోనే అప్రూవల్స్ రాగానే మొదలు పెడతాము. అట్నే మనకి మేడికొండూరు, డోకిపర్రు, ఫిరంగిపురం సెక్షన్లో ఉన్న ట్రాన్స్ఫారాలకి అడిషనల్గా కూడా పీటీఆర్ శాంక్షన్ అయ్యి ఉన్నాయి. అవి కూడా విత్ ఇన్ వన్ మంత్లో మేము పెడుతున్నాము. అదేవిధంగా మన చిలకలూరిపేట నియోజకవర్గంలో ఇంకా ఏమైనా లైన్స్, కొత్త కొత్త లైన్స్ కూడా మేము సప్లై పోకుండా చూడాలి అనే ఉద్దేశంతో కొత్త కొత్త లైన్స్ మేము వేస్తున్నాము. వీటికి ఆర్థిక ఆర్థికంగా మనకి ప్రపోజల్ అప్రూవల్ అయిన తర్వాత వర్క్ చేయడానికి మరియు విద్యుత్ వినియోగదారులకి నిరంతరాయంగా కరెంట్ ఇవ్వడానికి మా డిపార్ట్మెంట్ వారు శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాము. దీనికి మా సంస్థ తరపున మేము అందరం కూడా మీకు మీకు కట్టుబడి ఉంటామని మేము హామీ ఇస్తున్నాము. ఇందులో భాగంగానే మనము మీటర్లు మారుస్తూ ఉన్నాము. మన ఇళ్లలో మిక్సీ, పాతకాలం మిక్సీని మార్చుకుంటున్నాము. మన ఇళ్లలో పాతకాలం టీవీని మార్చుకుంటున్నాము. మన జేబుల్లో ఉన్న ఫోన్ని మనం మారుస్తున్నాము. అట్నే మా డిపార్ట్మెంట్ కూడా ఈ మీటర్లని మార్పిడి ప్రక్రియ మొదలుపెట్టింది. ఈ మార్ ఈ మీటర్లని మేము స్మార్ట్ మీటర్ అనేది అంటాము. ఈ స్మార్ట్ మీటరు బిగించుకున్నందువలన మీకు ఎక్కడ కూడా నష్టము లేదు. కొన్నిసార్ల ఈ స్మార్ట్ మీటరు, పాత మీటరు రెండు పక్క పక్కనే బిగించాము. సేమ్ రీడింగ్ ఎక్కడా కూడా ఈ స్మార్ట్ మీటర్ పెట్టుకున్నందువలన ఎక్కడా కూడా ఎక్కువ వచ్చిన దాఖలాలు లేదు. పాత రోజుల్లో మెకానికల్ మీటర్స్, నల్ల మీటర్లు అనేది ఉండేది, ఐరన్ మీటర్స్ అనేవాళ్ళం దాంట్లో. నెక్స్ట్ టెక్నాలజీలో ఐఆర్డి మీటర్ అని వచ్చాము. ఇప్పుడున్న టెక్నాలజీలో స్మార్ట్ మీటర్ అని వచ్చింది. ఈ స్మార్ట్ మీటర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పాత మెకానికల్ మీటర్ కానీ ఐఆర్డి మీటర్ కానీ రీడింగ్ తీయాలి అంటే మా రీడర్ మీ ఇంటికి వచ్చి రీడింగ్ తీయాలి. ఈ భాగంలో మా రీడర్ రాకుండానే రీడింగ్లు తీసేవాడు, రీడింగ్ తప్పుపడేది. మీరు మా ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళు, కొంత ఇబ్బంది పెట్టబాట వాస్తవమే. ఆ ఇబ్బంది కూడా మీకు ఇక్కడ తొలుగుతుంది. ఎందుకంటే స్మార్ట్ మీటర్లో సిమ్ ఉంటుంది. ఈ సిమ్ ద్వారా ప్రతీ నెల ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం మీరు వాడుకున్న యూనిట్ని మాకు కమ్యూనికేట్ అవుతుంది. ఒకటో తారీఖు బిల్ జనరేట్ అయింది అంటే మా రీడరు మీ ఇంటికి రాకుండానే మీకు ముప్పై ఒకటో తారీఖున బిల్ అవుతుంది. అదేవిధంగా మీ రీడింగ్ రీడింగ్ చేసే కుర్రోడు కొన్ని రోజులు కనుక డిలేగా మీ ఇంటికి వస్తే మీరు బిల్లు పెరుగుతుందనే అభియోగం ఉంది. సో ఇక్కడ అట్లా ఉండదు. ముప్పై ఒకటో తారీఖు నాడు ఎన్నైతే స్మార్ట్ మీటర్లు ఉంటాయో అన్ని స్మార్ట్ మీటర్కి ఒకేసారి బిల్ జనరేట్ అవుతుంది. కాబట్టి ఎక్కువ బిల్లు అయిందనే అపోహ కూడా కన్జ్యూమర్కు ఉండదు. దీన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాను. అట్నే మీ వాడుకునే కరెంటుకి వోల్టేజీ కరెంటు ఎంత ఉందనేది కూడా ఆ సిమ్ ద్వారా మాకు కమ్యూనికేట్ అయ్యిద్ది. మీకు ఏదన్నా నిజంగా వోల్టేజ్లో తేడా ఉందంటే మేము దాన్ని తగిన నిర్ణయం తీసుకోవడానికి ఉపయోగపడుద్ది. కాబట్టి దీంట్లో చాలా ఉపయోగం. వల్ల ఈ మీటర్నే మల్టీపర్పస్ మీటర్గా కూడా వాడుకోవచ్చు. అంటే మీరు సోలార్కి వెళ్ళిపోతే ఇంతకుముందు కొత్త మీటర్ బిగించాలంటే మీ దగ్గర డబ్బులు తీసుకొని మేము మీటర్ మార్చేవాళ్ళం. సో ఇప్పుడు కనుక స్మార్ట్ మీటర్ పెడితే మల్టీమీటర్ మల్టీ మీటర్ కింద కూడా వాడుకోవచ్చు. సోలార్ ప్లేట్లు పెట్టుకుంటే మీటర్ని మార్చాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి స్మార్ట్ మీటర్ వల్ల ఎక్కడా రీడింగ్ ఎక్కువ వస్తుంది అనే అభియోగం అయితే లేదు. టెక్నాలజీ మారే కొద్దీ ఏ విధంగా అయితే అప్డేట్ అవుతున్నామో అట్నే మా సంస్థలో కూడా కొత్త రకం టెక్నాలజీలో స్మార్ట్ మీటర్ మారుస్తున్నామే తప్ప ఎక్కడా కూడా కన్జ్యూమర్ని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన మాకు లేదు. చిలకలూరిపేట సబ్ డివిజన్లో బోయిపాలెంలో ఒక పాతకాలం నాటి బ్రేకర్ని మార్చాము, ఎడ్లపాడులో ఒక బ్రేకర్ని మార్చాము. అట్నే మన బొప్పు పసుమర్రు సార్, పసుమర్రులో ఎడవల్లిలో ఎడవల్లిలో ఇండస్ట్రీస్ ఉన్నాయి, కొంచెం అక్కడ ఇబ్బంది పడుతున్నారు దృష్టికి మా దృష్టికి వచ్చింది. వాటికి కొత్త బ్రేకర్లు పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాము. మ్యాక్సిమం ఒక థర్టీ వన్ మంత్లో ఆ బ్రేకర్స్ కూడా పెట్టి అక్కడున్న ఇండస్ట్రియల్ కన్జ్యూమర్స్ కూడా నిరంతరాయం కరెంట్ ఇవ్వడానికి మేము శాయశక్తుల మేము ప్రయత్నం చేస్తాము. మాకు రావాల్సిన బకాయిలు ముప్పై మూడు కోట్లు ఉన్నాయి ఈ డివిజన్లో, గుంటూరు టూ డివిజన్లో ముప్పై మూడు కోట్లు అంటే మన చిలకలూరిపేట నియోజకవర్గము, తాడికొండ నియోజకవర్గము, పత్తిపాడు నియోజకవర్గంలో. కాబట్టి ఈ ముప్పై మూడు కోట్లు కూడా మాకు బకాయిలు చెల్లించని ఎడల మేము ఎప్పుడు కూడా మీరు లో వోల్టేజ్ వల్ల ఇబ్బంది పడకూడదు, ఎత్తు తక్కువ ఉన్న స్తంభాల వల్ల మీరు ఇబ్బంది పడకూడదు సో అనే ఉద్దేశంతో మేము నిరంతరం కూడా ట్రాన్స్ఫార్మర్లు పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఈ డబ్బు కొంచెం మాకు కట్టిన ఎడల మేము మీకు చాలా సేవలు చేయడానికి అవకాశం అయితే. అంటే మా స్టాఫ్ కూడా కొంచెం తక్కువ మంది ఉన్నారు. రీసెంట్గా గవర్నమెంట్ కూడా కొత్త స్టాఫ్ని ఇవ్వడానికి కూడా సిద్ధపడి ఉన్నది. మోస్ట్ ప్రాబ్లీ అది రెండు మూడు నెలల్లో ఒక డెసిషన్ రావచ్చు అనుకుంటున్నాం. ఆ స్టాఫ్ కూడా వస్తే ఇంకా మీకు సర్వీస్ చేయడానికి మేము మాకు ఇబ్బందులు ఉండవని మేము మీకు తెలియజేస్తాం.
సార్, చిలకలూరిపేట వరకు బకాయిలు ఎంత ఉన్నాయి?
చిలకలూరిపేట వరకు పద్దెనిమిది కోట్లు ఉన్నాయి సార్. చిలకలూరిపేట నియోజకవర్గంలో పద్దెనిమిది కోట్లు ఉన్నాయి.
అంటే ఈ పద్దెనిమిది కోట్లు ఏ ప్రాంతాల నుంచి ఎక్కువ రావాలి?
వాటిలో
టౌనా, ఇండస్ట్రీసా?
ఎడ్లపా ఎడ్లపాడు నుంచి ఎక్కువ బాగుంది, ఎడ్లపాడు నుంచి ఎక్కువ బాగుంది. నేను చెప్పింది డొమెస్టిక్ కన్జ్యూమర్స్ అండ్ షాపులు మాత్రమే చెప్పాను ఈ పద్దెనిమిది కోట్లు. సో ఇండస్ట్రీస్ పరంగా ఇంకొక ప పది కోట్లు దాకా ఉన్నాయి అవి. అంటే రీసెంట్గా స్పిన్నింగ్ మిల్స్ సరిగా పనిచేయట్లేదు కాబట్టి వాళ్ళు యూడీసీలోకి వెళ్ళిపోయారు. సో ఆ సర్వీసులు కూడా మేము నోటీసులు ఇచ్చి రాబట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సరే, అదే ఒక ఇంట్లో పనిచేసే అతను కూలి పనిచేసే అతను కూలి దొరక్క ఆపితే కరెంట్ కట్ చేస్తారు సార్. వాళ్ళ మీద సానుభూతి లేదు కదా, మరి వాళ్ళ మీద ఎందుకు సానుభూతి మీకు?
ఆల్రెడీ ఇండ ఇండస్ట్రియల్ కన్జ్యూమర్కి మేము మాకు కట్టని బకాయి ఉన్న కన్జ్యూమర్ని మేము ఏమంటే కట్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా అతన్ని కట్ చేయకుండా సప్లై అయితే చేయట్లేదు. ఏదైనా సరే ఒక మూడు నెలల పాటు బిల్లు కట్టని ఎడల మూడు నెలలు నోటీస్ ఇచ్చేసి మేము తీయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము ఆ విధంగానే చేస్తున్నాము.
అన్నీ కూడా కట్ చేసే ఉన్నాయి. వాళ్ళకి నోటీసులు కూడా మేము ఇవ్వడం జరిగింది. వాళ్ళ సెక్యూరిటీ డిపాజిట్ను కూడా మా బిల్లులో అడ్జస్ట్ చేసి ఇస్తున్నాము. సో కొన్ని ఇండస్ట్రీస్ మీద చాలామంది కుటుంబాలు బతుకుతూ ఉంటాయి. ఆ ఆ కుటుంబాలు ఒక్కొక్క ఇండస్ట్రీ మీద ఒక వెయ్యి కుటుంబాలు, ఐదు వందల కుటుంబాలు బతుకుతూ ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా మేము ఎక్కడ కూడా కరెంటు ఆపకుండా ఉన్నదైతే లేదు.